భారత్ని ఎలాగైనా సరే కుదించాలి, భారత్ యొక్క అభివృద్ధిని ఆపేయాలి, భారతదేశం మన కాళ్ళ కిందకి రావాలి, పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ మన కాళ్ళ దగ్గరకు వస్తుంది కదా, అడుక్కుంటుంది కదా, అయ్యా బాబు అంటుంది కదా, బంగ్లాదేశ్ అదే పరిస్థితుల్లో ఉంది కదా, మరి అలాంటప్పుడు భారత్ ఎందుకు మా కాళ్ళు పట్టుకోవడం లేదనుకుంటూ ఇప్పుడు ఈ పిచ్చోడు ఉన్నాడు కదా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే ఇప్పుడు యాపిల్ కంపెనీపై విరుచుకుపడ్డాడు. చైనాలో విపరీతంగా సుంకాలు విధించినటువంటి అమెరికా అధ్యక్షుడు అక్కడ చైనాలో సుంకాలు ఎక్కువని భారీగా భారత్లో పెట్టుబడి పెట్టడానికి యాపిల్ కంపెనీ అయితే ముందుకొచ్చింది. ఇలాంటి సమయంలో ఇప్పుడు ట్రంప్ అయితే యాపిల్ కంపెనీకి కూడా బెదిరించాడు. ఎలా బెదిరించాడంటే, నువ్వు భారత్లోనో లేకపోతే ఇంకే దేశంలోనో తయారు చేసి అమెరికాలో అమ్ముతానంటే ఊరుకునేది లేదు, ఇక్కడ కనుక నువ్వు తయారు చేయకపోతే బయట దేశాల్లో తయారు చేస్తే, ముఖ్యంగా భారత్లో తయారు చేస్తే కనుక నీకు ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తానంటూ ఇప్పుడు యాపిల్ కంపెనీని అయితే బెదిరించాడు. ఇంతకు ముందు కూడా నేను టిమ్ కుక్ ఇదే విషయాన్ని చెప్పాను, మీకు కూడా ఇదే విషయాన్ని చెబుతున్నాను. మరొక్కసారి ఆలోచించుకోండి, భారత్లో కనుక మీరు పెట్టాలనుకుంటే అమెరికాలో అమ్మిన ప్రతి వస్తువుపై ఇరవై ఐదు శాతం మీరు సుంకాలు కట్టాల్సిందే అంటూ ఇప్పుడు హెచ్చరిక జారీ చేశాడు. అంటే ఇదంతా కూడా ఎంత పాశ్చాత్య దేశంలో కూడా ఒక ట్రంప్ అనేవాడు ఎంత వేర్పాటువాదిగా ఉన్నాడో మీరే ఆలోచించండి. ఇక ఈ ట్రంప్ అనేవాడు అంటే యాక్చువల్లీ ఒక కంపెనీ ఇక్కడ పెట్టుకుంటుంది, వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీ. ఈ కంపెనీ ఇక్కడ పెట్టుకుంటుంటే మళ్ళీ దీన్ని కూడా బెదిరించాడు. ఆల్రెడీ ఒక సుంకాలు విధించాడు కదా ఇరవై ఏడు శాతం, ఆ ఇరవై ఏడు శాతం సుంకాలు యాపిల్ కంపెనీకి కూడా వర్తిస్తాయి. దీని మీద అదనంగా మళ్ళీ ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తానన్నాడు. అంటే ఎంత, యాభై రెండు శాతం అయిపోతుంది. అంటే బెదిరిస్తున్నాడు, పూర్తిగా భారత్ని బ్యాన్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. అంటే మరి ఏం, మరి పాకిస్తాన్ ఏం చూపించిందో, మరి చైనా ఏం చేసిందో, లేకపోతే బంగ్లాదేశ్ ఇంకేమైనా అన్నదో, మొత్తానికైతే భారతదేశాన్ని పూర్తిగా తొక్కేయాలని చూస్తున్నాడు. సో ఎంతవరకు ఇది వెళ్తుందో చూడాలి. మొత్తానికైతే భారత్పై బాగా పగబట్టేశాడు.